ప్రైజ్ లార్డ్ అండి. ఆదికాండము 29వ అధ్యాయము 34వ వచనం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుణ్ణి కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిని అనుకొనెను. అందుచేత అతనికి లేవి అనే పేరు పెట్టెను. ఈ లేవి గోత్రముల వారు ఎవరు అనంటే యాకోబు సంతానమేనండి. యాకోబుకు పుట్టిన మూడో కుమారుడు లేవి. మూడో కుమారుడు లేవి. పెద్ద భార్య అయిన లేయా సంతతి వారండి ఈ లేవి సంతానము కూడా. ఈ లేవి గోత్రికులు ఎవరు, ఈ తెగవారు ఎవరు అనంటే పూజారులండి. ఇది ఇప్పుడు మీరు చెప్తారు కదా బ్రాహ్మణ్స్ అని, వీళ్ళల్లో మాల జాతి కూడా ఉంటారు. అంటే ఇంక దాంట్లోకి ఇంకా లోతుగా వెళ్తే ఉంటుందండి. లోకానుసరమైన ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటలు కూడా మనం తీసుకొని చెప్పాలంటే, ఈ లేవి గోత్రములో మాల జనాంగము ఎట్లా కలిశారు అని అంటే, వీళ్ళు పూజారులుగా కొందరు ఉన్నారండి ఒకప్పుడు. ఎందుకు ఒకప్పుడు ఉన్నారంటే అసలు పూర్వంలోనే దేవుణ్ణి విసర్జించిన వారిలా ఉండటం వల్లనే వీళ్ళని దేవుడు చెదరగొట్టాడు. వీళ్ళు పూర్తిగా కొందరేమో విగ్రహారాధనకి అర్పితం ఇచ్చేవారిగానే కొందరు మారిపోయారు. కొందరు మనస్సాక్షి పనిచేసిన వారేమో, పేదవారిగా ఉన్నవారేమో, ఇక వీళ్ళు లేని వాళ్ళు, వీళ్ళు రాజులకు లోబడే మనస్తత్వం కలిగిన వాళ్ళు కాదు, ఈ లోకానుసారంగా రాజుల మాటలకు లోబడి వాళ్ళ మెప్పు కోసం పనిచేయిస్తూ వాళ్ళ మెప్పును పొందుకునే ఆలోచన కలిగిన వాళ్ళేం హైరేంజ్ వాళ్ళని పేర్లు పెట్టేసుకున్నారు. వీళ్ళు దేవుడి దృష్టికి మనం చేసిందే ఆల్రెడీ తప్పు. ఈ తప్పులో మళ్ళీ విగ్రహారాధన, రాజులను పూజించుట, ఇట్లాంటి పనులు చేయటం వల్లనే మనం అసలు పూర్తిగా పడిపోయామనే విషయంతో కొందరు డివైడ్ అయిపోయారండి. ఇళ్ళల్లో ఇళ్ళల్లో వాదనలు వచ్చి ఇంకా అసలు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసేసుకున్నారు. ఇట్లా జరగటం వలన ఇప్పుడు నష్టం ఎవరికి అనంటే ఈ 12 గోత్రాల వారికి శిక్షా విధి సంభవించును. ఈ 12 గోత్రంలో ఒక్క గోత్రం వాళ్ళు తప్పిదం చేసినా, పొరపాటు చేసినా, వాళ్ళు దారి తప్పిపోయి ఉన్నా ఈ 12 గోత్రాల వారు కూడా శిక్షావిధికి కారణమవుతుందండి. శిక్షించబడటానికి ఇది దేవుడు ఇచ్చిన నిబంధన. ఎందుకంటే 12 మంది గోత్రాలని పేరు పెట్టిండు, యాకోబు సంతతితోనే ఆయన నిబంధన కూడా.
ఇశ్రాయేలుతోనే ఆయన నిబంధన. ముఖ్యముగా ఏసోబు సంతతి వారు, వీళ్ళల్లో ఈ జనాంగము కూడా కలుస్తారు. ఎందుకు కలిశారమంటే కులాలు మనం పెట్టుకున్నాం కానీ దేవుడు పెట్టలేదు కదా. ఈ 12 గోత్రాలు వారు పూర్వంలో అంతకు ముందులో ఉన్నప్పుడు ఒకళ్ళని ఒకళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇచ్చుకోవటం ఈ 12 గోత్రాల జనాంగమ మధ్య జరిగినది. ఇప్పుడు అసలు పూర్తిగా మేము డివైడు, మేము వేరు, మీరు వేరు, అసలు ఇల్లు తీసివేయబడిన వారు అనే పేరు వీళ్ళకి తగిలించారు. కానీ వాస్తవానికి వీళ్ళల్లో చాలామంది జనాంగము కూడా కలుస్తారు. రెడ్డిస్ అని చెప్పాను కదా, రూబేను గోత్రం రెడ్డిస్ వచ్చారు. దాసరి జనాంగము షిమ్యోను గోత్రికులంట. లేవి జనాంగము పూజారులు, పూజారుల్లో మాల జాతి కూడా కలిసింది. నాకు చూపించిందే నేను చెప్తున్నా, మాల జాతి కలిసింది. ఇక నాలుగో కుమారుని గంటత మళ్ళీ తర్వాత ఆమె 35లో ఉంటుంది. ఆమె మరలా గర్భవతి కుమారుని కొని ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకొని యోధా అనే పేరు అతనికి పెట్టెను. యోధా ఎవరు? యూదాలో కూడా ఈ జనాంగం అంతా కలుస్తారు. ఇప్పుడు మనం చెప్పిన జాతి మొత్తం కూడా కలుస్తారు. మాల జాతి కలుస్తుంది. యోధా జనాంగంలో కూడా రెడ్డిస్ కలుస్తారు, రెడ్లు కూడా కలుస్తారండి. ఎందుకంటే అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇచ్చుకోవటం, పుచ్చుకోవటం ఈ 12 గోత్రాల మధ్యనే జరిగింది ఇవన్నీ కూడా. హల్లెలూయా. ఇది బాగుగా గ్రహించగలిగితే సమస్త జనాంగము నుంచి బైబిల్ గ్రంథంలో నుంచి తీసిన రాసినవే కదా గ్రంథాలన్నీ. వాళ్ళు డివైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళేమో పక్కాగా పేర్లు పెట్టి మేము శత్రుయులం, మేము ఆర్యులు, వాళ్ళు ఎట్లా పేర్లు పెట్టి రాసుకున్నారు. కానీ ఈ బైబిల్ నుంచి పరిశుద్ధ గ్రంథము ద్వారా రాపిచ్చింది, పరిశుద్ధాత్మ ద్వారా రాపిచ్చిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఈ గ్రంథంలో తెగలుగాను ఒక ప్రదేశాన్ని, ఒక దేశాన్ని బట్టి ఆ దేశ జనాంగము అన్నట్టుగాను రాయబడ్డది. కానీ వీళ్ళు క్షత్రియులు, వీళ్ళు ఆర్యులు, ఇప్పుడు రాసుకున్నారు ఎవరు? డివైడ్ అయిపోయిన తర్వాత వాళ్ళు డివైడ్ అయ్యి వాళ్ళు రాసుకున్నారు. ఇక వీళ్ళు ఈనే రకము కాదు, వాళ్ళ మాటకు లోబడే మనస్తత్వం కాదు అనుకున్న వాళ్ళనే ఇంక వీళ్ళు తీసివేయబడిన వారు, వీళ్ళు లేబర్లు అనేసి పేరు పెట్టేశారండి. వాళ్ళ మాటకు, పెద్దల మాటలకు, అన్నుల మాటలకు లోబడి సొమ్ముకు దాసోహమైన వాళ్ళే ఐరేంజోలని పేరు పెట్టేసుకున్నారు. ఇంకంతే.
ఇది యెహోవా దృష్టించాడు. అందరూ గ్రహించుకొని ఆయన జనాంగము మారుతున్నారు అని అంటే కంపల్సరీ మారుతారు, అందుట్లో డౌట్ ఏమి లేదు. ఎందుకంటే 12 మంది గోత్రాల వారిని నేను చెయ్యి వదలను అని ఆయన ఆల్రెడీ పూర్వంలోనే చేసిన నిబంధన అది. కనుక ఇప్పుడు ఎంతోమంది మారుతున్నారు అని అంటే నాకు పెద్ద విశేషమేం అనిపించదండి. కంపల్సరీ ఆయన వల వేసి లాగుతాను అన్నాడు. ఆయన జనాంగము, ఆయన నమ్మిన వారు నిశ్చయముగా ఆయనలో ఉంటారు. మూర్ఖంగా కులం మా కులం మా కులం అనుకునే వాళ్ళు వాళ్ళ కర్మకు వాళ్ళే బాధ్యులు అవుతారు.